Welcome to Mazhar dairy farm. ఈరోజు డైరీ అప్డేట్ వచ్చేసి మన డైరీ ఫామ్లో అయితే ఇది మిల్కింగ్ టైం. ఇది మిల్కింగ్ టైంలో చూస్తున్నారు కదా, ఫార్మర్స్ అయితే వస్తూనే ఉన్నారు గేదెలు చూసుకోవడానికి. ఇప్పుడు మన దగ్గర స్టాక్ ఏముందో ఒకసారి చూద్దాం మనం. మన డైరీ ఫామ్లో వచ్చేసి ఇప్పుడు ఒక 15-16 యానిమల్స్ అయితే జాఫరాబాదీ ఉన్నాయి. ఇవన్నీ జాఫరాబాదీ గేదెలే. ఇవన్నీ జాఫరాబాదీ గేదెలు చూస్తున్నా కదా, ఇవన్నీ జాఫరాబాదీ గేదెలు ఇవి. ఈ లోపల ఉంది కాబట్టి కొద్దిగా వీడియో అనేది కరెక్ట్ మనకు కనిపించట్లేదు. బయటికి చూస్తే మాత్రం అన్ని జాఫరాబాద్ గేదెలు కనిపిస్తుంది. గేదెలు అయితే మన దగ్గర అయితే ఒక 100 యానిమల్స్ దాకా ఉంటాయి మన దగ్గర. రేపు లేదా ఎల్లుండి మనకి జాఫరాబాదీ గేదెలు కూడా వస్తున్నాయి మనకు. ఒక రోజు ముందే మనం ఇన్ఫామ్ చేస్తాం. రేపు లేదా ఎల్లుండి అంటే ఒక రోజు ముందే ఇన్ఫామ్ చేస్తాం మనం. మీడియం సైజ్, హెవీ సైజ్ ఒకసారి తెలుసుకుందాం. క్యా యూట్యూబర్ హాయ్ బోలో. अरे यार, ये तो बहुत दिन के बाद में आ रहा है, मालूम है, ये तो बहुत शर्माएगा। और सब्सक्राइब करो बोलो। हाँ, तुम्हारे को लाइक कर देगा भैंस देख के फिर। ఇవన్నీ ముర్రా గేదెలు. ఇవన్నీ మన దగ్గర 100 యానిమల్స్ దగ్గర ఉన్నాయి. ఇప్పుడైతే వాల్యూమ్లో వెళ్తూనే ఉన్నాయి, గేదెలు వస్తూనే ఉన్నాయి. నిన్న మొన్న లోడ్లు అయితే వచ్చినాయి మన దగ్గర. అయితే మనం వీడియో అప్డేట్ అయి కూడా ఇచ్చినాం, మనం నిన్న కూడా ఇచ్చినాం. ఇంకోటి నిన్నటి నుంచి నిన్న వచ్చిన లోడ్లో ఒక 6-7 గేదెలు అయితే వెళ్ళిపోయినాయి. యూట్యూబర్ పాలు వింటుండు. యూట్యూబర్ ఛానల్కు సబ్స్క్రైబ్ కరో బోలో.
चैनल को सब्सक्राइब करो जी, Mazhar dairy farm YouTube channel को सपोर्ट करो।
आ रहा हूँ, आ रहा हूँ। వీళ్ళ బాధ వీళ్ళదే ఉంది. బకెట్ పాలు తీసినాం. कितना दूध रहेगा उसमें अभी?
1 लीटर बच्चा का।
1 लीटर बच्चे को बकेट में कितना रहेगा?
ये 7 लीटर।
7 लीटर है इसमें अभी। अभी कितना लीटर का भैंस है ये?
ये 15-16 लीटर एकदम रेगुलर दूध देता है, 18 लीटर भी दूध दे देगा।
15-16 लीटर।
अभी तो आया है बाहर से,
कितना दिन हो गया आके? कल ही आया नहीं?
ये कल आया है।
నిన్న అయితే మనం వీడియో ఇచ్చినాక లోడ్ వచ్చింది.
प्योर हरियाणा नस्ल मुर्रा।
చూడొచ్చు. హరి अपने का तो ప్యూర్ ही మిల్తా है.
प्योर हरियाणा का नस्ल है।
బకెట్ అయితే నిండింది. 1 లీటర్ అయితే దూడ వదిలిపెట్టినాం అంటున్నాడు. 7 లీటర్ బకెట్లు ఉన్నాయి, 8 లీటర్ అయితే పాల గేదె ఇది. ఎందుకంటే మనం వీడియో తీస్తున్నాం అయితే వాళ్ళకి తెలియదు. బకెట్ పాలు అయితే చూసినాం మనం. ఈ గేదె కూడా చూసుకోవచ్చు. మనవాడు అయితే బకెట్ నింపేసిండు.
కిత్నా లీటర్ दूध है इसके पास?
इसके पास है जी 17 लीटर दूध, 17-18 लीटर दूध।
17-18 లీటర్ का दूध है। अभी कितना रहेगा बकेट में?
अभी 17 लीटर है जी।
अभी बकेट में कितना है?
अभी बकेट में है, अभी काटना बाकी है,
अभी तो पूरी काटना बाकी रहा है डॉक्टर देखो, अभी तो
हाँ अभी
काटना बाकी है।
बाल्टी करना बाकी है ये पूरा ताकत देखो, एक इसके फूल देखो बैग, ये देखो,
అచ్చా, దీని పాలధార చూద్దాం మనం. ఎలా వస్తుంది చూడండి. దీన్ని ట్యాగ్ నెంబర్ వచ్చేసి 925. దీని దగ్గర వచ్చేసి కిतना 14-15 లీటర్ है?
ये देखो अभी 17 लीटर।
17 లీటర్ రెడీ, 17 లీటర్ రోజు మీద రెడీ ఉన్నాయని చెప్తున్నాడు మనోడు. ఇది ఈ గేదె చూద్దాం. ఈ గేదె అయితే బకెట్ 16 లీటర్ రెడీ ఈ భైంస్ కే పాస్.
16।
ఈ 16 లీటర్ రెడీ ఉన్నాయి. దీని దగ్గర పాలధార చూద్దాం మనం. इसके पास ये टाइट है हल्का है ये?
एकदम हौला, एकदम हौला।
ఈ బూరి గేదె ఇది. కొద్దిగా బూరి టైప్ ఉంది, నా కొద్దిగా రెడ్డిష్ కలర్. దీని ట్యాగ్ నెంబర్ కూడా చెప్తాను నేను, 941 ట్యాగ్ నెంబర్ దీనిది. ఇస్కా బచ్చా है नहीं?
हाँ बच्चा है।
బచ్చా है. ఇది ముంగల్ దూడ దీనిదే. ఇది అయితే మన దగ్గర జాఫరాబాద్ అయితే ఒక 15 యానిమల్స్ ఉన్నాయి. ఇది అయితే ముర్రా యానిమల్స్ ఇది. ఇవైతే మిల్కింగ్ అయిపోయినాయి గేదెలకి. ఇంకోటి బన్నీ అయితే మనకైతే లోడ్ వస్తుంది, ఎప్పుడు వస్తుందో కన్ఫర్మేషన్ లేదు. మనం ఒక రోజు ముందైతే అప్డేట్ ఇస్తాం. బయట కూడా పాలు తీస్తున్నారు, ఎన్ని ఉన్నాయో చూద్దాం మనం. ప్యాకెట్ ఏంది అని చెప్పి చాలామందికి డౌట్ ఉంటుంది కదా. ప్యాకెట్ అంటే బొమ్మ, అది
एक भैंस के इधर और बनवाना।
ఆరాం దూడ అనేది చనిపోతే దాన్ని బొమ్మ చేసి ముంగలు పెడతాం మనం. ఇక్కడ చూస్తున్నాగా ఇస్కా దూద్ కిత్నా అభి? ఈ 11 లీటర్ ప్రస్తుతానికి ఉన్నాయి. కొద్దిగా గేదెలు వస్తుంటే కొద్దిగా నిప్పల్స్ అనేవి తొక్కేసినాయి ఈ గేదెకి, అందుకే కొద్దిగా పెయిన్ వస్తుంది కాబట్టి కొద్దిగా పాలు అనేవి తగ్గినాయి. ఈ గేదె దగ్గర చూద్దాం మనం.
ये भैंस के पास कितना है दूध?
इसमें 13-14 लीटर है, फर्स्ट बार का है।
13-14 లీటర్. ఫస్ట్ లాక్టేషన్ का है।
14 लीटर।
13-14 లీటర్ है, ఫస్ట్ టైం అంట.
अभी दूध बढ़ेगा इसके,
అవి దూద్ పడతా है, ఇంకా పెరగవచ్చు అంటున్నాడు.
अभी दूध एक हफ्ता के बाद फुल दूध होगा।
इसका पूरा कितना कैपेसिटी का है ये?
इसके कम से कम 15 लीटर दूध देने का।
రోజు మీద 15 లీటర్ కెపాసిటీ. तुम ठीक है, तुम दूध तो निकालिए, हम देखेंगे.
दूध अभी इतना मोटा धार गिरेगा, सिगरेट इतना।
చూడొచ్చు.
देखो।
ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి 955. పాల ధర చూడండి ఎలా వస్తుంది, అల్కగా ఉంది.
इसके दिखाओ, जितना चापेगा उतना मोटी धार गिरेगा,
పాల ధర కూడా బాగుంది. గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి 955.
एकदम लरम धार का। बच्चे भी दूध का।
కెపాసిటీ అయితే 15 లీటర్ కెపాసిటీ అని చెప్తున్నారు. ఇప్పుడు 13-14 లీటర్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, ఇది అయితే అప్డేట్ ఈరోజుది. ఇంకోటి జాఫరాబాదీ గేదె కూడా రేపు లేదా ఎల్లుండి వస్తాయి మన, ఒక రోజు ముందే అప్డేట్ ఇస్తాం మనం, ఒకవేళ వస్తుంటే కన్ఫర్మేషన్ అయితే. Okay, thank you.